నేను మీ శంకర్ని. ఇవాళ అయితే మనము పొట్టేళ్ల పెంపకం ఎలా ఉంటుంది అనేది, వాటి లాభాలు, వాటి కష్టాలు, ఈ వివరాలన్నీ కూడా మనతో ఉన్న వ్యక్తితో తెలియపరుచుకుంటున్నాము. నమస్కారం నా.
నమస్కారం నమస్కారం పా.
మీ పేరునా?
నా పేరు రవి.
రవి. ఎన్నేళ్ల నుంచి ఈ పొట్టేళ్ల పెంపకం చేస్తున్నారన్నా?
నేను ఇరవై ఏడు సంవత్సరాల నుంచి చేస్తాను.
ఇరవై ఏడు సంవత్సరాల నుంచి. చాలా అనుభవస్తులు. అంటే పొట్టేళ్ళ గొర్రెలన్నా?
గొర్రెలు
గొర్రెలు మొదటి నుంచి కూడా గొర్రెల మీదే మీ పట్టు.
గొర్రెలు
మంచిది. మరి ఎలా అన్నా వాటి వివరాలు, వాటి లాభాలు, వాటి కష్టాలు?
లాభాలు అంటే లాభాలే. ఆరు నెలలకు ఒకసారి ఎంత అయ్యా, నాలుగు నెలలకు ఎంత అయ్యా, ఆరు నెలలకు మూడు నెలలకు పిల్ల రేటుకు వస్తుంది,
పుట్టిన మూడు నెలలకు పిల్ల రేటుకి వస్తుంది.
రేటుకు వస్తుంది. అదే ఒక ఐదు వేలు లేదంటే బాగా సాకున్నామంటే పదివేలు కూడా అమ్ముతాయి మూడు నెలలకి.
మూడు నెలలకే పదివేలు అమ్ముతాయి. ఓవరాల్ గా మీరు ఎన్ని గొర్రెలు పెట్టారు?
మేము వచ్చి తక్కువ పెట్టినాము. ఇప్పుడు యాభై యాభై అయినాయి. ఫస్ట్లో పదహైదు తెచ్చినాము.
పదహైదు గొర్రెలు మొదలెట్టింటే అవి యాభై అయినాయి. అంటే వాటికి పుట్టిన పొట్టేళ్ళు పిల్లలన్నీ అమ్మేస్తా పోగా గొర్రెలు మాత్రమే యాభై గొర్రెలు మిగిలాయి.
పొట్టేళ్ళు ఒకటే కదా, మొత్తం అన్నీ అమ్మే తీసేస్తా వచ్చినాం. లేదంటే ఎరకు ఐదు అది వెయ్యి వెయ్యి రెండు వేల జీవాలు కూడా అయిందేమో. మనకొద్దు సాక్కోలేమో
తక్కువలోనే సాక్కోవాలనేసి పదహైదు వాటిల్లో పెంపొందించుకుంటే యాభై పెట్టుకుని మిగతా అమ్మేస్తా వచ్చారు.
అమ్మేసి మనం ఏదో
ఎంత పెట్టుబడి పెట్టారు పదహైదు వాటికి?
మేము పదహైదు వాటికి ఒక లక్ష డెబ్బై వేలు అట్లా అట్లా పెట్టినాం.
ఎన్ని సంవత్సరాల క్రితము?
ఒక ఏడు సంవత్సరాలు ఏంటండి
ఏడు సంవత్సరాల క్రితము లక్ష
యాభై వేలు అట్లా పెట్టింటాం.
ఒకటిన్నర లక్ష పెట్టినారు పదహైదు వాటి మీద. లాభం ఎంత తీసింటారు
ఓ దా లాభం అంటే ఒక ఇరవై ముప్పై లక్షల దాకా తీయంటాం.
ఈ ఏడు సంవత్సరాలలో? ఏడు సంవత్సరాలలో ముప్పై లక్షలు లాభం తీశారు. చాలా సంతోషము. తర్వాత ఒక్కొక్క పొట్టేలు పిల్ల పదివేలు అమ్ముతుంది మూడు నెలలకు. ఒక
మనం చాకే దాన్ని బట్టి బాగా చాక్కుంటే బయట పోకుండా పదివేలు అమ్ముతుంది. లేదు పొలం అంతా తిరుక్కొని వస్తే మ్యాక్సిమం ఆరు వేలకు తక్కువ కాదు, ఆరు ఏడు వేలు.
ఆరు వేలు ఏడు వేలు. ఒక గొర్రె సంవత్సరానికి ఎన్ని ఈతలు ఇస్తుంది?
సంవత్సరానికి ఒక గొర్రె ఖచ్చితంగా రెండు ఈతలు ఇస్తుంది.
రెండు ఈతలు ఇస్తుంది. ఒక్క ఒక్క బిడ్డనే కంటుంది.
ఒకటే కంటుంది. మనం రెండు కూడా కంటాయి.
ఒక్క బిడ్డనే. చాలా అరుదుగా రెండు. మరి మీ టైమింగ్స్?
మేము ఎప్పుడు పన్నెండు గంటలకు ఇప్పుతాము, ఐదున్నరకి ఇంటికి తోలుతాము అంతే. మళ్ళీ మళ్ళీ ఎండ వారంలో వర్షాకాలం లేనప్పుడు మేత పెట్టుకొని దానికి వేసి సాకుతాం.
ఐదున్నరకి ఇంటికి వెళ్తారు. ఇది సాగుతారు. సాధారణంగా ఎక్కడికి వెళ్ళి తెస్తుంటారా మీరు పొట్టేళ్ళు?
మేము పొట్టేళ్ళు అంగల సంతకి నేనంటే అక్కడే మంచివి దొరికేది. మళ్ళీ ఇక్కడ దొరుకుతాయి లోకల్లో కూడా, అంత బాగుండవు, ఆ బ్రీడ్ బాగుండదు.
బ్రీడ్ బాగుండదు.
ఆడైతే
మీ మీరు సంతకు తీసుకెళ్తారా? ఎవరినైనా ఎవరైనా ఇక్కడి బయ మధ్యవర్తికి అమ్ముతారా? మీరు మీ దగ్గర ఉన్న పిల్లలు
మా దగ్గర ఉండేటివి ఇక్కడే అమ్మేస్తాం మేము. మేము మనం సాకినటివి సంతకు తీసుకోకూడదు అనేసి
ఇక్కడే అమ్మేస్తారు, తీసుకోకూడదు అనేసి ఇక్కడ మధ్యవర్తికి అమ్మేస్తారు.
ఇక్కడే అమ్మేస్తాం,
వాళ్ళు సంతకెళ్ళి మరింత లాభంతో అమ్ముకుంటారు.
అమ్ముకుంటారు
మీరు ఆరు వేలకు అమ్మితే వాళ్ళు ఒక పదివేలకు అమ్ముకుంటారా?
అమ్ముకుంటారు.
సో మధ్యవర్తులకు కూడా మంచి లాభం అయితే ఉంటుంది. ఇంకానా వీటి వివరాలు ఏదన్నా, వీటి కష్టాలు ఏమన్నా ఉంటే వివరించండి.
వీటి కష్టాలంటే దానికి జబ్బులు వస్తాయి.
ముఖ్యమైన పాయింట్
జబ్బులు వచ్చినప్పుడు టైం టు టైం మందులు పెట్టుకోవడము, అవి మేస్త
మందులు పెట్టుకోవాలా. మీరు ఎట్లా డాక్టర్ని సంప్రదిస్తారా, మీరే ట్రీట్మెంట్ ఇస్తారా?
డాక్టర్ దగ్గరికి పోము ఎప్పటికీ.
పశువుల డాక్టర్ దగ్గరికి పోరు.
జ్వరం వస్తుందా లేదా, ఇది ఏం దీని పరిస్థితి అని అది మేయినప్పుడు గమనించాల. గమనించి దాన్ని పట్టుకొని చూసి దానికి తగ్గ ట్రీట్మెంట్ ఇస్తే ఒక ఆ రోజు లేకపోయినా మళ్ళీ మరుసటి రోజు ఖచ్చితంగా సాల్వ్ అయిపోతుంది.
సో వాటికి దగ్గరుండి ఏముండదు, తగిన జాగ్రత్త సరైన సమయానికి తీసుకోవాలా.
పెద్ద పెద్ద ఇబ్బంది అయితే ఏం లేదు దానివల్ల. తీసుకోవాల
నిర్లక్ష్యం చేస్తే దానికి మరణాపాయం ఉంటుంది.
ఉంటుంది.
వాటికి మందులకి అంత ఎంత ఖర్చు అవుతూ ఉంటుందినా?
మందులకు అన్ని ఒక యాభై అరవై జీవాలు అంటే ఒక వన్ ఇయర్ అంటే ఒక సంవత్సరానికి ఖచ్చితంగా ముప్పై వేలు దాకా ఖర్చు వస్తుంది.
ముప్పై వేలు దాకా ఖర్చు వస్తుంది సంవత్సరానికి. ముప్పై వేలు సంవత్సరానికి లాభము.
సంవత్సరానికి తక్కువ జీవాల తక్కువ ఇది పెట్టుకున్నా కూడా నా ఒక ఐదు లక్షల వరకు వస్తుంది.
తక్కువ లాభమే ఐదు లక్షలనా? ఎన్ని జీవాలు నమ్ముతారు పిల్లల్ని
నేను పిల్లలు ఒక్కొక్కసారి ఒక్కోసారి వచ్చి నలభై నలభై అమ్ముతాను.
సంవత్సరానికి?
సంవత్సరానికి ఒక అరవై జీవ అరవై అమ్ముతాను.
సంవత్సరానికి అరవై, రెండు సార్లుగా సంవత్సరానికి అరవై జీవాలు నమ్ముతారు రెండు సార్లుగా. తక్కువ అంటే ఐదు లక్షల లాభం ఉంటుంది. మరి పొట్టేళ్ళే కాకుండా ఇంకా సేద్యము ఏమన్నా ఉన్నాయా?
సేద్యం ఏం లేదు, ఆవులు ఉన్నాయి.
ఇది చూపించాము. ఎన్ని ఆవులు ఉండయినా?
ఆవులు రెండు రెండు ఆవులు దూడుంది. అవి నెలకు ముప్పై ముప్పై ఆరు వేలు ముప్పై ఏడు వేలు సంపాదిస్తాయి.
నెలకు ముప్పై ఆరు వేలు అన్ని కలిపి, ఈ రెండు ఆవులు కలిపి నెలకు ముప్పై ఆరు వేలు సంపాదిస్తాయి.
రెండు
మంచిదన్నా. సో మొత్తానికి ఊరి బయట అందమైన ప్రకృతిలో <laughs> ఇలాంటి జీవనం అందరికీ సాధ్యం కాదు. మీకు అదృష్టం ఉంది.
ఇదే ఏమి ఆదాయము అంటే ఊరిలో మంచి భారీ ఆదాయం ఉంది, కానీ దాన్ని సాక్కుండే విధానం బట్టి ఉండాల.
విధానం ఉండాల.
అవి
అందరూ పై పై మెరుగులే చూస్తారు, లోపల లోతులు ఎవరు గమనియరు,
అంటే ఇది జీవిత ఖైదు లెక్కంటే ఎక్కడ ఏ ఏ సంతోషానికి కూడా కావాలని ఫీల్ కాకూడదు.
నోచుకోరు. అది
మన కష్టం ఇదే అని పోతా ఉండాల.
పోతా ఉండాల.
మనం వదిలేయాలి, అన్నీ వదిలేస్తేనే సాధ్యమవుతుంది, లేకపోతే కా సాధ్యం కాదు.
సాధ్యమవుతుంది. అవును, ఎందుకంటే ఒక్క పూట పండగ ఉందిలే దానిని మేపకంటే ఏం పోతుంది అని మనము మన సంతోషాన్ని చూసుకుంటే వాటి ఆకలి తీర్చలేము.
కుదరదు.
కుదరదు.
అన్నీ వదులుకునేస్తేనే సాధ్యమవుతుంది.
చూసారుగా, ఎవరికైనా సేద్యం చేసుకునే వాళ్ళకు బోర్లు ఎండిపోయి ఏం చేయాలనే ఆలోచన, ఏదైనా ఒక కొత్త ప్రయత్నం చేయాలనుకునే ఉన్న రైతులకి పొట్టేళ్ళు అనేది మంచి ప్రయత్నము.
పొట్టేళ్ళు కూడా మంచి లాభమే.
pottelu pottelu కానీ గొర్రెలు కానీ మేపుకోవడం అనే ఆలోచన చాలా మంచి ప్రయత్నము. కాకపోతే కష్టం అలానే ఉంటుంది. రైతుకు తెలియని కష్టం అంటూ ఏది ఉండదు. సో ఎవరైనా ఈ ప్రయత్నం చేయొచ్చు, మంచి లాభాలు ఉంటాయంటున్నారు. దాదాపుగా ముప్పై లక్షలు లాభం తీశారంట. మిగతా రంగాలతో పోలిస్తే మంచి ఆదాయమే. సొంత పని, ఒకరి కింద పని చేయకుండా సొంతంగా మన పని మనం చేసుకోవచ్చు. ఎవరికైనా ఈ ఆలోచనలు ఉన్న వాళ్ళు ఎవరైనా ముందుకు రావచ్చు. ఇంకా చెప్పాలంటే నేను కూడా ఒకానొక టైంలో ఒక ముప్పై పొట్టేళ్ళు పెట్టి నేను ఒక ప్రయత్నం చేశాను. దాంట్లో ఒడిదుడుకులు అన్నీ కూడా ఎదుర్కొన్నాను. కానీ నాకు అనుభవం లేనందువల్ల కేవలం పెట్టుబడి మాత్రమే తీయగలిగాను. అప్పుడు ఈ రవి అన్న కూడా చాలా సాయం చేశారు నాకు. ఎప్పుడన్నా వేటికన్నా రోగాలు జబ్బులు ఇలా వస్తే సరైన టైంకి వచ్చి వాటికి ట్రీట్మెంట్ చేసి చాలా సహకరించారు. సో మీ చుట్టుపక్కల కూడా ఇలా సాయం చేసే వాళ్ళు ఎవరో ఒకరు ఉంటూనే ఉంటారు. మీరు ధైర్యంగా ఏ ప్రయత్నమైనా చేయొచ్చు. పొట్టేళ్ల పొట్టేళ్ల పెంపకము, గొర్రెల పెంపకం అనేది లాభం ఖచ్చితంగా తెస్తుంది. సో ధైర్యంగా చేయొచ్చు. కొంచెం పెట్టుబడి పెట్టుకొని ప్రయత్నం అయితే మొదలెట్టచ్చు. మామూలుగా సాధారణంగా పొట్టేళ్ళు అంటేనే అందరికీ ఈజీ లాభాలు అనేసి ఇప్పుడు రూమర్ ఒకటి ఉంది. ఎక్కడ పోయినా పొట్టేళ్లలో మంచి లాభం ఉంటుంది అనేసి చాలా మంది చెప్తూనే ఉంటారు. బట్ వాటి వెనకాల ఉన్న కష్టం గురించి మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. సుబ్బయ్య అని మా బాబాయ్ ఒకరు ఉన్నారు మా పల్లెలో. మేము ఎప్పుడన్నా పండగలకి వెళ్తే మా చిన్నమ్మ బాబాయ్ వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉంటాము. అక్కడికి వెళ్ళినప్పుడు పండగకు మనవరాళ్ళు, కూతురు, అల్లుడు, బంధువులు అందరూ కూడా ఇంట్లోనే ఉంటారు. కానీ మా బాబాయ్ మాత్రము ఆయనకు దాదాపు ఒక ఇరవై నుంచి ముప్పై పొట్టేళ్ళు గొర్రెలు ఎప్పుడు ఉంటూనే ఉంటాయి. మా బాబాయ్ మాత్రం మాతో ఎప్పుడు గడపడు అనమాట. వాటిని తీసుకుని వెళ్ళిపోతూనే ఉంటారు. ఇక్కడ సంబరం అంతా ఆయన ఎప్పుడు మిస్ అవుతూనే ఉంటారు. సో పొట్టేళ్ళ వెనకాల ఎంత కష్టం ఉందనేది ఇది ఒక ఉదాహరణ. ఒక మనిషి ఈ జీవాల్ని సాకడానికి బంధువుల్ని కానీ, సంతోషాలని కానీ, సంబరాల్ని, పండగల్ని అన్నిటికీ దూరంగానే ఎప్పుడూ గడుపుతూ ఉంటారు. నాకు తెలిసి మీరు కూడా అలానే ఉంటారు అనుకుంటున్నా.
జీ అదంతే, ఒక ఖైదీ, జీవిత ఖైదీ మాదిరి అది.
ఉమ్ అది కరెక్ట్ మాట చెప్పారు. ఒక్క మాటలో చెప్పాలంటే జీవిత ఖైదీ. లాభాల గురించి మాత్రమే కాదు, వాటి వెనకాల చాలా కష్టాలు ఉంటాయి, ఎన్నో బరువు బాధ్యతలు కూడా ఉంటాయి. సో అలాంటి బరువు బాధ్యతల్ని వివరించాలంటే సాధారణంగా మనం బయట చూస్తూనే ఉంటాం, ఒక కుర్చీలో కూర్చొని ఒక సంతకానికి అవినీతి పరులు ఎంతో ఈజీగా సునాయాసంగా సంపాదిస్తూ ఉంటారు. వారిలా కాకుండా ఎంతో నీతి నిజాయితీగా కేవలం కష్టాన్ని నమ్ముకొని కష్టం వేలోనే లాభాలు తీసుకోవాలనుకునే మార్గంలో పొట్టేళ్ళ గొర్రెల సాగు ఒకటి. సో ఇలాంటి వ్యక్తులు చాలా వరకు మనం చూస్తూనే ఉంటాము. కష్టం మీద బతకాలనేసి ఎవరి పొట్ట కొట్టకుండా నీతిగా నిజాయితీ బతికే వాళ్ళకు మనం ఎంతో గౌరవం ఇవ్వాలి. సో మీరు కూడా <laughs> అలాంటి వాళ్ళల్లో ఒకరు అయినందుకు చాలా గౌరవిస్తున్నాం. Thank you so much.
మంచిది.
తర్వాత ఇంకా చెప్పాలంటే మీకు ఇంకా వీటి వివరాలు ఎవరన్నా తెలియజేయాలనుకుంటే మీరు దాదాపు పదహైదు సంవత్సరాల అనుభవస్తులు అంటున్నారు. ఎవరైనా కొత్తగా పెట్టాలనుకునే వారికి కష్టాల గురించి వివరిస్తారు, వాటి లాభాల గురించి వివరిస్తారు. రేపటి కోసం, రైతుల కోసం మీ శంకర్. Thank you.